చూడండి, పచ్చి కొబ్బరితో బియ్యం పిండితో పూరీలు అయితే చాలా సూపర్గా వస్తున్నాయి. చూడండి, పొంగేది కూడా ఎట్లా పొంగుతున్నాయో చూడండి, ఎంత బాగా పొంగుతున్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కలర్ కూడా సూపర్గా వస్తున్నాయి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే పచ్చి కొబ్బరితో పూరి అయితే చేసి చూపిస్తున్నాను. చూడండి, పచ్చి కొబ్బరి అయితే తీసుకున్నాను ఫ్రెష్. ఇది ఇదంతా అయితే మనం కిందికి పగులు కొడితే ఇదంతా అయితే ఓపెన్ అవుతుంది. ఇదంతా అయితే తీసేసుకుందాం. తీసేసుకొని అయితే మనమైతే ఎంత లోపలదంతా తీసేద్దాము. ఇప్పుడైతే ఇదైతే పగులు కొట్టి చేస్తాను. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కంపల్సరీ షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే పచ్చి కొబ్బరితో పూరి అయితే రెడీ చేద్దాము. ఇంకా చూడండి, నేనైతే ఇట్లా పగలు కొట్టుకుంటే ఇట్లా వచ్చింది. ఇదంతా అయితే పైన అయితే పొట్టు అయితే తీసేస్తాను. ఇంకా చూడండి, తురిమేద పెట్టుకొని ఇట్లా మనమైతే పొట్టు అంతా అయితే ఇట్లా తీసేద్దాము. ఇట్లా నీట్గా అయితే చేసేసుకుందాము. మొత్తం అయితే తీసి చూపిస్తాను. చూడండి, పచ్చి కొబ్బరి తినుకున్నప్పుడు ఇలా చేసి పెట్టండి పిల్లలకి పూరి మాదిరిగా. సాయంత్రం పూట అలా చేసి పెట్టండి, లేదంటే పొద్దున పూట బ్రేక్ఫాస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడైతే మొత్తం అయితే ఇట్లా తీసి చూపిస్తాను మీకు. చూడండి, ఇలా అయితే తీసుకున్నాను నేను. పొట్టు అంతా అయితే తీసేసి ఇలాగా చిన్న చిన్న ముక్కలు మాదిరి కట్ చేసుకొని మిక్సీకి అయితే వేసేసుకున్నాను. పొట్టు అంతా అయితే ఇలా పక్కకు అయితే తీసేసాను. ఇప్పుడైతే చిన్న చిన్న ముక్కలు మాదిరి కట్ చేసుకొని మిక్సీకి అయితే పట్టేసుకున్నాం. ఇప్పుడు చూడండి, కొబ్బరి అయితే కోసుకున్నాను చిన్న చిన్న ముక్కలుగా. కావాలంటే తురుముకోవచ్చు. నేనైతే కోసేసుకొని మిక్సీకి అయితే పట్టేసుకుంటున్నాను మెత్తగా. ఇప్పుడైతే మిక్సీకి అయితే పట్టేస్తాను. చూడండి, మెత్తగా అయితే పౌడర్లాగా అయిపోయింది ఇది. ఇప్పుడైతే మనమైతే పక్కకైతే తీసేసుకుందాము. చూడండి, కొబ్బరి అయితే మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడైతే ఒకసారి గిన్నెలోకి అయితే తీసేసుకొని తీసేస్తాను. చూడండి, మెత్తగా అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనం బియ్యం పిండి అయితే వేసుకుందాము. ఇక్కడైతే సగం కప్పు ఉంటుంది ఇది. చూడండి, కొబ్బరి అయితే సగం కప్పు, బియ్యం పిండి అయితే రెండు కప్పులు అయితే వేసేసుకున్నాను. చూడండి, రెండు కప్పులు బియ్యం పిండి అయితే వేసేసుకుంటున్నాను. సగం కప్పు కొబ్బరి.
చూడండి, సగం కప్పు అయితే కొబ్బరి అయితే వేసేసుకున్నాము. మొత్తం అయితే తీసి దీంట్లోకి అయితే వేసేసుకున్నాం. ఇప్పుడైతే మొత్తం మిక్స్ చేసేసుకుందాము. ఇదంతా మిక్స్ చేసేసుకొని వాటర్ అయితే వేసేసుకుందాము. కొంచెం ఉప్పు వేసేసుకుందాము. ఇప్పుడైతే కొన్ని వాటర్ వేసుకొని కలిపేద్దాము. కొన్ని కొన్ని వాటర్ వేసుకొని అయితే కలుపుకోవాలా. పచ్చి కొబ్బరితో బియ్యపిండితో పూరి అయితే వేస్తున్నాను. మరి కొన్ని వాటర్ అయితే వేసుకున్నాము. మొత్తం అయితే ఇలా అయితే మిక్స్ చేసేద్దాం. మనము చపాతి పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలా. కొన్ని వాటర్ వేసుకొని అంతా మిక్స్ చేసి చూపిస్తాను మీకు. చూడండి, ఇలా మెత్తగా అయితే తడిపి పెట్టుకున్నాను. మనం చపాతి పిండి ఎలా అంటే ఇలా స్మూత్గా ఉండాలి పిండి అయితే. చూడండి, ఈ విధంగా అయితే తడిపి పెట్టుకోవాలా. ఇప్పుడైతే ఒక పది నిమిషాలు అయితే పక్కకైతే పెట్టేద్దాం పిండి అయితే. చూడండి, పది నిమిషాలు అయితే మూత పెట్టేసి పక్కకైతే పెట్టేసి చూడండి, ఒక పది నిమిషాలు అయినాక తీసేసి ఇప్పుడైతే మనం పూరీలు అయితే తిక్కేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇక్కడైతే కొంచెం ఆయిల్ వేసేసుకొని మళ్ళీ పూరి అయితే తిక్కేద్దాము. ఇక్కడైతే కళాయి పెట్టేసాను. అంతలోపల అయితే పూరీకి అయితే ఆయిల్ వేసి పెట్టుకుందాం మనము. మనం ఇక్కడ పూరి తిక్కుతుంటే ఇక్కడ ఆయిల్ అయితే హీట్ ఎక్కిస్తుంది. చూడండి, ఇప్పుడైతే మనం పూరి అయితే తిక్కేద్దాం. ఇంకా చూడండి, కొంచెం ఆయిల్ వేసేసాను. ఇప్పుడైతే అంతా మనమైతే మిక్స్ చేసేసి ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఇప్పుడైతే కొంచెం ఇట్లా వేసుకొని బండ పైన తిక్కేస్తాను. అయితే పిసుకున్నాను. ఇప్పుడైతే చిన్న చిన్న ఉంటలు మాదిరి వేసుకొని పూరి అయితే వేసుకుందాము. కొంచెం మందమే వేసుకోవాలా, పల్చా వేసుకుంటే రావు ఇవి. పొడి పిండి వేసుకొని కొంచెం చూడండి, కొంచెం మందం వేసుకుంటేనే వస్తున్నాయి. లేదు మనం పెద్ద వేసుకుంటే పెద్దగా వస్తాయి. ఇట్లా మళ్ళీ మనము ఒక గ్లాస్ కానీ మూత కానీ తీసుకొని ఇట్లా వెడల్పు అయితే వేసుకుందాం. ఇప్పుడు గ్లాస్ తీసుకొని చూడండి, ఇలా రౌండ్ షేప్ వస్తుంది. ఇట్లయితే మనము సైడ్ ఇదంతా పక్కకు అయితే తీసేసుకుందాం. అయితే చూడండి, పూరి మాత్రం ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడైతే మనం కాల్ చేసుకుందాం. ఇక ఆయిల్ అయితే హీటెక్కింది. ఇప్పుడైతే పూరి అయితే వేసేస్తాం. చూడండి, కొబ్బరితోన పచ్చి కొబ్బరితోన బియ్యంతో బియ్యం పిండితో అయితే పూరి అయితే ఎంత బాగా వస్తున్నాయో చూడండి. రెండు వైపులు అయితే కాల్ చేసుకొని పక్కకు పెట్టేసి మిగతావి కూడా అలా చేసుకోవాలా. మళ్ళీ కొంచెం పిండి తీసుకొని
ఇంకా అన్నీ చేపించినామైతే చూపిస్తాం.
అన్నీ చేస్తాను ఉండు. ఇది ఒకటి చేసి చూద్దాం. ఇక్కడ కొంత మందం తీసుకొని కొంచెం పొడి పిండి వేసుకోవాలి. పొడి పిండి ఎక్కువ వేసుకోవాలా. వేసుకొని అప్పుడైతే మనం ఇట్లా పెట్టి సైడ్ అంతా తీసేస్తున్నాము. ఇప్పుడైతే పూరి అయితే రెడీ అయిపోతుంది. పొడి పిండి అంతా ఇట్లా అనుకొని మన పూరి అయితే వేసేసుకున్నాము. ఇక ఇప్పుడైతే పక్కకు పెట్టేసి ఇంకోటి అయితే వేసేద్దాం. రెండో వైపు కూడా కాల్ చేసుకుందాం. చూడండి, పూరీలు మాత్రం చాలా బాగా వస్తున్నాయి. కలర్ కూడా ఎట్లా వస్తున్నాయి చూడండి, ఎంత బాగా వస్తున్నాయి. మిగతావన్నీ అయితే మనం చేసి చూపిస్తాను మీకు. చూడండి, పూరి అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చినాయి కొబ్బరితోన పచ్చి కొబ్బరితోన. చూడండి, పూరి అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చినాయి. ఇక్కడ కూడా చూడండి, ఇక పచ్చి కొబ్బరితో బియ్యం పిండితో పూరి అయితే సూపర్గా వచ్చినాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. సాయంత్రం పిల్లలకి చేసి పెట్టండి. బాగా సాఫ్ట్గా బాగా వచ్చినాయి. చూడండి, పూరి అయితే రెడీ అయిపోయింది. ఎంత బాగా వచ్చినాయి అంటే చూడండి, ఎంత బాగా వచ్చినాయి. లోపల కూడా బాగా ఉడికిపోయినాయి. చూడండి ఇక ఎంత బాగా అయిందంటే టమాటా చట్నీ లేక కానీ ఏమైనా చట్నీ ఏదైనా కర్రీ మాత్రం ఉంటే ఇలా చేసి పెట్టుకోండి. సాయంత్రం పూట ఇలా చేసి పెట్టండి పిల్లలకి, చాలా బాగుంటాయి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నాయి. చూడండి, లోపల కూడా బాగా ఉడికిపోయినాయి. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Sujji sekhar vlogs subscribe చేసుకొని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి, షేర్ అయితే చేయండి. పూరి మాత్రం సూపర్గా వచ్చినాయి. ఇక బాయ్.